అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరాకాతుహు. ఇస్లాం రహస్యాలు అనే ఛానెల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది దజ్జాల్ ఎక్కడ కనిపించనున్నాడు, దజ్జాల్ భూమిపై ఎక్కడ ప్రత్యక్షమవుతాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాని గురించి ఏమి చెప్పారు. ఇస్లామిక్ దీన్ ప్రకారం మనం దీనిని వివరంగా తెలుసుకుందాం. దజ్జాల్ యొక్క మొదటి ప్రత్యక్షత గురించి హదీస్లలో స్పష్టంగా చెప్పబడింది. మధ్య ప్రాచ్యంలో ఒక ద్వీపంలో అతను బంధించబడి ఉన్నాడు. ప్రముఖ హదీస్ తమీం అద్దారి సల్లల్లాహు అలైహి వసల్లమనే సహాబీ ఒక ద్వీపంలో ప్రయాణం చేస్తారు. అక్కడ జస్సాసా అనే జంతువు వారిని ఒక గొప్ప మానవుడి వద్దకు తీసుకుపోతుంది. ఆ వ్యక్తి బహుశా దజ్జాలే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఆ ద్వీపం పేరు ఖచ్చితంగా తెలియకపోయినా షామ్ లేదా ఇరాన్ ప్రాంతానికి దగ్గరగా ఉన్న సముద్రంలో ఉండే అవకాశం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనేక హదీస్లలో పేర్కొన్నారు. దజ్జాల్ తిమాయ్ అనే ఊరి వైపు నుంచి బయటపడతాడు. హదీస్ ప్రకారం దజ్జాల్ ఖురాసాన్ ప్రాంతం నుండి బయలుదేరి వస్తాడు. ఖురాసాన్ ప్రస్తుత ఈరాన్, ఆఫ్ఘనిస్తాన్, తజాకిస్తాన్ ప్రాంతాలు. తిమాయ్ అనే ఊరికి సమీపంలో యెహూదీ జాతికి చెందిన 70,000 మంది అనుచరులు అతనిని అనుసరిస్తారని హదీస్లో ఉంది. ఈ ప్రదేశాలన్నీ మధ్య ఆసియా లేదా మధ్యప్రాచ్యానికి చెందినవే కావడం గమనించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దజ్జాల్ భూమిని 40 రోజుల్లో తిరుగుతాడు. మొదటి రోజు ఏడాది సమానం, రెండవ రోజు నెల సమానం, మూడవ రోజు వారం సమానం, మిగతా రోజులు సాధారణ రోజులు. ఇది దజ్జాల్ ఎంత వేగంగా ప్రయాణించగలడో చూపిస్తుంది. అతను ఒక మోసపూరిత ఆకర్షణతో ప్రతి ఊరికి వెళ్తాడు. దజ్జాల్ ప్రపంచం మొత్తం తిరిగినా మక్కా మరియు మదీనా నగరాల్లోకి ప్రవేశించలేడు. ఎందుకంటే అక్కడ యాజకదూతల రక్షణ ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రతి ప్రవేశద్వారం వద్ద దేవదూతలు నిలబడతారు, దజ్జాల్ ప్రవేశించకుండా ఆపుతారు. అందువల్ల మక్కా, మదీనా సురక్షిత ప్రాంతాలుగా ఉంటాయి. దజ్జాల్ చివరి గమ్యం శామ్ ప్రాంతం. దజ్జాల్ చివరికి శామ్ ప్రాంతం, ప్రస్తుత సిరియా, పాలస్తీనా వైపు వెళ్లుతాడు. అక్కడ ఈసా అలైహిస్సలాం ఆయనను ఎదుర్కొంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్ ప్రకారం ఈసా అలైహి వస్సలాం దజ్జాల్ను బైతుల్ మక్దిస్ సమీపంలో చంపుతారు, ముఖ్యంగా లుద్ అనే ప్రదేశంలో. ఇది దజ్జాల్ పర్యటనకు చివరి ఘట్టం అవుతుంది. ఈ విషయాలన్నీ మనకు ముందుగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరంగా చెప్పారు.
మన బాధ్యతలిప్పుడు తెలుసుకుందాం. 1. దజ్జాల్ గురించి చదవడం, తెలుసుకోవడం. 2. మన పిల్లలకు ఈ విషయాలు తెలియజెప్పడం. దజ్జాల్ ఎక్కడ కనిపిస్తాడు? ఎలా తిరుగుతాడు? ఎక్కడ చనిపోతాడు? అనే అన్ని విషయాలు ఇప్పుడు మనకు తెలుసు. ఇవి మన ఈమాన్ను బలోపేతం చేసేందుకు ఉపయోగించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.